ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనము. దేవుడు గాని తలచుకుంటే మనం రొట్టె లేకుండానే బ్రతికే ఏర్పాట్లు చేయగలడు. యేసు అలా 40 రోజుల పాటు జీవించాడు కదా. కానీ దేవుని వాక్యం లేకుండా మనం ఆత్మీయంగా జీవించడం అనేది అసాధ్యం. ఆ వాక్యం ద్వారానే మనం సృష్టించబడ్డాం. దాని మూలంగానే మనం ఉనికిలో ఉండగలుగుతున్నాం. ఎందుకంటే దేవుడు ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులను తన శక్తిగల మాట ద్వారానే జీవింపజేస్తున్నాడు. మన జీవానికి రొట్టె అనేది కేవలం రెండో కారణం మాత్రమే. అయితే ప్రభువే మన జీవానికి మొదటి కారణం. దేవుడు ఆ రెండో కారణాన్ని ఉపయోగించుకొని ఎలా పోషించగలడో దాని అవసరం లేకుండా కూడా అలాగే పోషించగలడు. కాబట్టి దేవుణ్ణి ఆ రెండో కారణానికే పరిమితం చేసేయకూడదు. దృశ్యమైన వాటి విషయమై మరీ ఆసక్తిని చూపించకుండా ఉందాం. కానీ అదృశ్యుడైన దేవుణ్ణి తేరి చూద్దాం. కటిక పేదరికాన్ని అనుభవించిన కొంతమంది విశ్వాసులు చెప్పిన ప్రకారం వారికి ఆహారం దొరకడం తగ్గిపోయినప్పుడు వారి ఆకలి కూడా తగ్గిపోయిందంట. కొంతమంది విషయంలోనైతే సాధారణంగా దొరికే ఆహార పదార్థాలకు కొరత కలిగినప్పుడు ప్రభు వారికి అసాధారణమైన రీతిలో ఎవ్వరూ ఊహించని సహాయాన్ని పంపించాడు. మనకు మాత్రం దేవుని వాక్యం చాలా అవసరం. దాని ద్వారా మాత్రమే సాతానును మనం ఎదిరించగలం. ఈ వాక్యాన్ని మనలో ఉండకుండా తీసివేస్తే మనం శక్తిహీనులమై కూలిపోతాం. వెంటనే శత్రువు మనలను తన ఆధీనంలోనికి తీసుకుంటాడు. మన ఆత్మలకు ఆహారం అవసరం. ప్రభు వాక్యం తప్ప మరేది మన ఆత్మలకు ఆహారం కాదు. ఈ ప్రపంచంలో ఉన్న గ్రంథాలన్నీ కలిసి ఒక్క పూట కూడా మన కడుపు నింపలేవు. ఈ లోకంలో ఉన్న బోధకులందరూ కలిసినా మన ఆత్మలను ఒక్క క్షణం కూడా తృప్తిపరచలేరు. ఒక విశ్వాసి కడుపుని నింపి తృప్తిపరచగలిగే శక్తి కేవలం దేవుని నోటి మాటలకు మాత్రమే ఉంది. ప్రభువా, ఆ జీవాహారాన్ని నాకు ఎప్పటికీ అనుగ్రహించు. రాజభోజనాలన్నింటికంటే ఎక్కువగా నీ జీవాహారాన్ని గొప్ప చేస్తాం.